Hi friends, welcome to Srinivasa Agriculture Land. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 1 ఎకర్ 20 గుంటాస్ అండి. ఈ పొలం సెంటర్ నుంచి మనకు బ్యాక్ సైడ్ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల దగ్గర నుంచి వస్తుంది. ఇది వచ్చేసి మనకు నక్షా రోడ్డు 18 ఫీట్లతో ఉంటుంది. Village to village road front భాగం ఉంటుంది. మనకు సెకండ్ బిట్లో 1 ఎకర్ 20 గుంటాస్ అయితే డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చిందండి. Clear title property. Janagama జిల్లా, జనగామ జిల్లా నుంచి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో clear title property, pure red సాయిల్లో కంప్లీట్గా సాగులో ఉన్న ఈ పొలమే అమ్మకానికి వచ్చింది. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి 27 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మనకు వచ్చేసి వరం స్ట్రైట్ నుంచి ఈ పొలం కింది పొలంలో సెంటర్ నుంచి 1.5 ఎకర్ అయితే ఇస్తారు మనకు. ఇదంతా నక్ష రోడ్డు, ఫ్రంట్ భాగం కారు అవుపిస్తుంది కదా, అక్కడ village to village BT road ఉంటుంది. బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుంది. దీనికి వచ్చేసి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ అయితే ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. Please subscribe my YouTube channel.